హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సికా టైలర్. చూడండి, ఒక customer blouse ప్రిన్స్ cut blouse కుట్టమన్నారు.
కస్టమర్ వచ్చేసి బ్లౌజ్ స్టిచ్ చేయండి, నాకు prince cut blouse full hands పెట్టి స్టిచ్ చేయండి అని చెప్పారనమాట. క్లాత్ మీటర్న్నర తీసాను చూడండి. మన దగ్గర క్లాతులు కూడా అన్నీ ఉంటాయి, మీకు కావలిస్తే ఇక్కడ తీసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి 21 ఇంచెస్ పొడవు పెట్టాను అనమాట. ఇలా 4 మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి హ్యాండ్స్ కోసం. చూడండి, కటింగ్ పూర్తి వీడియో పెడుతున్నాను. మీకైనా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు రిప్లై ఇస్తాను. చూడండి, మీకోసం కొలతలు కూడా నీట్గా చెప్తాను. చూడండి, పొడవు వచ్చేసి 14 ఇంచెస్, ఛాతీ 36 ఇంచెస్, నడుము 31, వెనక పాటు ఉంది కదా 5 ఇంచెస్ అనమాట. హ్యాండ్స్ 21. చూడండి, చంక పాటు వచ్చేసి 14 ఇంచెస్ అనమాట. కటింగ్ కూడా ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. చూడండి, కింద నడుము దగ్గర ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని అక్కడ నుంచి పొడవు 14 ఇంచులు అనమాట పెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఛాతీ అనమాట ఇప్పుడు పెడుతున్నాను. ఛాతీ వచ్చేసి 36 ఇంచెస్ కదా. టేపును ఫోల్డ్ నాలుగు మడతలుగా ఫోల్డ్ చేశాను. తర్వాత ఖర్చు కోసం కూడా ఒక 1.5 ఇంచు పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ భుజం వచ్చేసి నెక్ దగ్గర 2.5 పెట్టుకోవాలి. తర్వాత భుజము 3 ఇంచులు అనమాట. చంక భాగం 5.5 పెట్టాను. చూడండి, ఇలా రౌండ్ గీసుకున్న తర్వాత మనము ఒకసారి కొలత కూడా చూసుకోవాలి, కరెక్ట్గా 7 వచ్చిందా లేదా. 14 ఇంచులు కదా ఆమ్ రౌండ్, అప్పుడు చంక 14 అయితే 7 ఇంచెస్ రావాలన్నమాట. అలా 7 ఇంచ్ వచ్చేలాగా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నెక్ పార్ట్ కూడా సేమ్ వెనక 5 ఇంచెస్ కింద వైపు పెట్టేసి ఇలా రౌండ్ తీసాను అనమాట. కటింగ్ కూడా ఇలా కట్ చేసేసుకుంటే బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోతుంది అనమాట. చూడండి, వాళ్ళు ఫ్రంట్కు హుక్స్ పెట్టమన్నారు కాబట్టి బ్యాక్ పార్ట్ ఇలాగా ముందు కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా నెక్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఈ క్లాత్ అనేది ఇలా మనం మడత ఇలా తిరిగేసి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని బ్యాక్ పార్ట్ దానిపైనే సేమ్ ఇలాగే పెట్టుకోవాలన్నమాట. సేమ్ ఇలాగే ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ప్రిన్స్ కట్ కాబట్టి సేమ్ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. క్రాస్ కటింగ్ అయితే ఇంకో వేరేలా కట్ చేయాలి, అది కూడా కటింగ్ మీకు పెడతాను. చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఒక ఇంచు ఎక్స్ట్రా ఫ్రంట్కి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. చూడండి, భుజం దగ్గర మాత్రం సేమ్ ఇలాగే గీసేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్. చూడండి, ఇక్కడ చూసారా, వెనక పార్ట్ ఎక్స్ట్రా పెట్టాను మడత కోసమని. కింద పార్ట్ మాత్రం ఒక కుట్టుకు మందం పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. కింద వైపు వేసాం కదా క్లాత్, అది చూడండి డాట్ పెట్టాను కదా, బ్యాక్ పార్ట్ కాదండి, కింద వైపున ఫ్రంట్ పార్ట్కి పెట్టాను. మళ్ళీ బ్యాక్ పార్ట్ పెడితే వెనకాల హోల్ అయిపోతుంది. చూడండి, ఇలా రౌండ్ షేప్ ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా తీసుకోవాలి, భుజం కూడా సేమ్ కరెక్ట్గా బ్యాక్ పార్ట్ లాగే కరెక్ట్గా తీసుకోవాలి చూడండి. ఇది ఈ పార్ట్ కొంచెం ఇలా జరిపి డాట్లు చంక దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే ముందు పార్ట్కి కొంచెం ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా క్లాత్, అది అటు జరిపేసి పెట్టుకోవాలన్నమాట డాట్స్ చంక దగ్గర. చూడండి, ఇక్కడ కూడా ఇలా డాట్స్ పెట్టేసుకుందాము. ముందు వైపును కూడా ఇలా రౌండ్ కాదండి, వాళ్ళు నక్లీస్ మెడ పెట్టమన్నారు, తర్వాత కట్ చేసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఇలా ముందు వైపునే ఇక్కడ 3 ఇంచెస్లు కట్ చేసుకొని ఇలా రౌండ్ కట్ చేసుకోవాలన్నమాట. ఈ షేప్ కూడా ఇంకా పూర్తి డీటెయిల్స్ కొలతలు కావాలంటే మాకు కామెంట్ పెట్టండి, అప్పుడు నేను మీకోసం పెడతాను. ఇంకా నీట్గా ఇలా షేపులన్నీ కూడా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఉంది కదా, ఇది రౌండ్ కాకుండా నక్లీస్ మెడ ఇలా కట్ చేస్తున్నాను చూడండి. స్టార్ మేడ అంటారు, నక్లీస్ మేడ అంటారు అలా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.